తిలభాండేశ్వర స్వామి ఎంట్రన్స్ భాగం. ఇది సైకిల్ స్వామి గారు ఆశ్రమం వెళ్ళి వేయండి. ఈ ఏరియా అంతా పాండ్యా హవేలీ బెంగాలీ టోలా ఏరియా. ఇగోండి, ఇది తిలభాండేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి వేయండి. ఇది దాని ఆపోజిట్ సైకిల్ స్వామి గారు ఆశ్రమంకి వెళ్ళి వే. దాని ఎదురుకుండానే చూడండి, ఇది తిలభాండేశ్వర స్వామికి వెళ్ళి వేయండి. రండి, తిలభాండేశ్వర స్వామి టెంపుల్ చూద్దాం. చూడండి, బ్యాటరీ ఆటోలు ఎలాగ వెళ్తున్నారు లైన్ కానీ. సందు చిన్నదైనా సరే ఇక్కడ వెహికల్స్ కండక్ట్గా వెళ్తుంటుంటాయి. ఇక్కడ ప్రతి గల్లీ అంటే ప్రతి చిన్న ప్లేస్ నుంచి కూడా వెహికల్స్ వెళ్తుంటాయి. ఇంతకుముందు హెవీగా ఉండేది, ఇప్పుడు మోదీ గారి ప్రభుత్వం వచ్చాక కొద్దిగా తగ్గిందండి. ఇక్కడ చీరల షాపులు చూడండి. ఇక్కడ బెనారస్ అన్నందుకు పొట్టు చీరలు హెవీగా దొరుకుతాయి. ఇక్కడ గెస్ట్ హౌస్ రూమ్స్ అన్నీ ఎక్కడికక్కడ బోర్డులు పెట్టుంటాయి. అది యాత్రికులు గమనించి ఎక్కడ అందుబాటులో ఎంత తక్కువ రేటుకు ఉన్నాయనేసి చూసుకుని రూమ్స్ తీసుకోవాలండి. అదిగోండి, తిలభాండేశ్వర స్వామి ఎంట్రన్స్కి వస్తాం. చూడండి, అదిగోండి ఎంట్రన్స్ భాగం ఇది. ఇది స్వామివారి ఎంట్రన్స్ భాగం అండి, తిలభాండేశ్వర స్వామి ఎంట్రన్స్ భాగం. ఇదిగోండి, తిలభాండేశ్వర స్వామి ఎంట్రన్స్కి లోపలికి వెళ్తున్నాం. అబ్బా దేవుడా. గణేశాయ నమః.
ఈ తిలభాండేశ్వర స్వామి పురాణాల ప్రకారం చెప్తున్నది విశిష్టత ఏమిటంటే, స్వామివారి శివలింగం సంవత్సరానికి నూపప్పు గింజంత ఎదుగుతాదంటండి. ఈ యొక్క స్వామివారిని ఎవరికి వారే అభిషేకం చేసుకుని స్వామివారిని దర్శించుకోవచ్చు. స్వామివారు గుడి చుట్టూరు శివలింగాలు ఉంటాయి.
వాటిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పెద్ద శివలింగం ఉంటుందండి. అది ఆ శివలింగం చుట్టూ ప్రదక్షిణలు కూడా చేయొచ్చు. ఓం నమ శివాయ. ఈ తిలభండేశ్వర స్వామి టెంపుల్ చాలా అందంగా ఉంది కదండి. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని గుడిలో కూర్చుని మనశ్శాంతిగా ధ్యానం చేసుకుంటే మనశ్శాంతి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. హర హర మహాదేవ్ శంభో శంకర.
పెద్ద శివలింగం ఉందో. ఇదంతా శివలింగం అండి, పెద్ద శివలింగం. ఇది తిలభాండేశ్వర స్వామి దగ్గర ఉన్న శివలింగం అండి.
ఇదిగోండి, ఇదే తిలభాండేశ్వర స్వామి శివలింగం అండి. ఈ శివలింగం సంవత్సరానికి నువ్వు గింజంత ఎదుగుతారని ఇక్కడ చెప్తుంటారండి. ఈ స్వామివారిని దర్శించుకుని ఈ గుడిలో చిన్న చిన్న గుడులు ఉంటాయండి, వాటిని కూడా దర్శనం చేసుకోండి.
చూడండి, ఇదంతా తిలభాండేశ్వర స్వామి టెంపుల్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా చూడబుద్ధిస్తుంది కదా. ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి చూడండి. ఇది రామలక్ష్మణ సీతాదేవి, ఇది గణేష్ మహారాజ్. చాలా
కింద శివాలయం కూడా శివలింగం ఉందంట చూద్దండి.
చూడముచ్చటగా ఉంది కదండి ఈ టెంపుల్.
ఇదిగోండి, ఇదిగోండి, అదిగోండి శివలింగం అంట. అది మనం కిందకి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు.
ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ అండి.
ఇది పదినెట్టంపడి. ఈ శివలింగం చూడడానికి కిందకి వెళ్దాం రండి. కిందకి ఈ మార్గం కాకుండా ఇంకో మార్గం అటువైపు ఉందండి, కానీ అది క్లోజ్ చేసి ఉంది. కానీ ఈ మార్గం గుండా వెళ్దాము. చూడండి శివలింగాలు. ఈ ఎంట్రన్స్ భాగం ఇలా పైకి వెళ్ళే రూట్లో ఇలా ఈ సైడ్ ఉందండి. ఇంకండి ఇది మార్గము చూడండి. ఇది శివుడు శనీశ్వరుడు అండి. అదిగోండి ఇందాక మనం చూపించాం కదా ఆ శివలింగం. ఇదిగోండి మనం పైనుంచి చూసాం కదా ఆ శివలింగం అండి అది. నందీశ్వరుడు శివలింగం. శివలింగ దర్శనం ఏంటంటే శివలింగాలు ఉన్నాయండి ఇక్కడ. ఈ సందులో ఈ దర్శనం అయిన ఇలా బయటకు వచ్చి ఇలా బయటకు వెళ్ళే మార్గంలో మళ్ళీ ఇక్కడ వెళ్ళి చిన్న ప్లేస్ ఉంటుంది. ఇక్కడ శివలింగాలు ఉన్నాయి, చూద్దాం రండి. ఈ గుడికి వచ్చిన వారు అన్ని శివలింగాలు చూస్తారు, కానీ ఈ శివలింగాలు మటుకు చూడడం మర్చిపోతారండి. ఈ కంపల్సరీగా చూడవలసిన శివలింగాలండి. చూడండి, ఇవి 9 శివలింగాలండి, నవశివలింగాలు. కంపల్సరీగా ఈ తిలాబండ స్వామి టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఈ శివలింగాలని కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి. మనకి చాలా మంచి జరుగుతుంది అనేసి ఇక్కడ చెప్తుంటారు. ఈ దర్శనం అయిన వెంటనే మేము గుడి చుట్టూరు ఒక ప్రదక్షిణ తీసుకుని మళ్ళీ బయటికి వెళ్ళడం జరుగుతుందండి.
అవి ఒక్కొక్కటి ఫోటో తీసుకుంటా.